పోతిరెడ్డిపాడైనా, రాయలసీమ లిఫ్ట్ అయినా, ముచ్చుమర్రి ప్రాజెక్ట్ అయినా, ఈరోజు పాలమూరు జిల్లాలో మొదలైన నీళ్లు శ్రీశైలం రాకంటే ముందే రాయలసీమ ప్రాజెక్టు ద్వారా రోజుకు పన్నెండు పదమూడు టీఎంసీలు, ముప్పై రోజులుగిన మనం కళ్ళు మూసుకుంటే వెయ్యి టీఎంసీలు తరలించకపోతాడు. తాగడానికి కాదు కదా, బురద బురద మెక్కడానికి కూడా శ్రీశైలం దొరకదు. ఇంకా ఈ మొనగాడు పొడిచింది ఎంతనే అని అంటే మొత్తం ప్రాజెక్టులు one and half T M C, two T M C అన్నాడు పాలమూరు రంగారెడ్డి, అది ఒక టీఎంసీకి తగ్గించిండు. అర T M C Kalwakurthy, quarter T M C S L B C, అన్నీ కలిపితే రోజుకు రెండు టీఎంసీలు కూడా మనం తెచ్చుకునే పరిస్థితి లేదు ఈరోజు. పాలమూరు రంగారెడ్డి, కల్వకుర్తి, ఎస్ఎల్బిసి అన్ని ప్రాజెక్టులు లెక్కగట్టి నిజంగా అవి పూర్తి చేసి నూటికి నూరు శాతం ఆ నీళ్లు మనం ఒకవేళ తెచ్చుకుంటే శ్రీశైలం కంటే ముందుగాల మనం తీసుకోగలిగిన నీళ్లు బిలో టూ టీఎంసీ, వాళ్ళు పర్ డే థర్టీన్ టీఎంసీ. మన ఉమ్మడి ప్రాజెక్టులు మన దగ్గరికి రావాల్సిన పని లేదు, వాడు ధైర్యంగా మన దగ్గరకు వచ్చి మన ప్రాజెక్టులు స్వాధీనం చేస్తున్నారు. అవతల ఇప్పుడు పోతిరెడ్డిపాడో లేకపోతే రాయలసీమనో ముచ్చుమర్రి దగ్గరికి మనం పోయి ఆపగలుగుతామా? పన్నెండు పదమూడు టీఎంసీలు పర్ డే తరలించకపోతే వారం రోజులు చూసి చూడనట్టుంటే పా వంద టీఎంసీల నీళ్లు మాయమైపోతాయి. వంద టీఎంసీల నీళ్లు పోయినాక ఏం బురదమెక్తావా? ఇవాళ అవతలున్న ప్రాజెక్టులు ఎట్లా పాలనో చెప్పమని చంద్రశేఖరరావును. పదేళ్ళు గాడిదలు కాసిండా చంద్రశేఖరరావు? పన్నెండు పదమూడు టీఎంసీల నీళ్లు తరలించకపోవడానికి ప్రాజెక్టులు జగన్మోహన్ రెడ్డి కడుతుంటే, చంద్రబాబు నాయుడు కడుతుంటే అడ్డుకోవాల్సింది, కేసులు వేయాల్సింది, ధర్నాలు చేయాల్సింది, నిరసన తెలపాల్సింది, జంతర్ మంతర్లో ఆమరణ నిరాహార దీక్ష చేయాల్సింది వదిలేసి కేంద్ర ప్రభుత్వానికి ఫిర్యాదు చేసి ప్రాజెక్టులను ఆపించే పని చేయకుండా ప్రగతి భవన్లో లేకపోతే ఫామ్ హౌస్లో వండుకొని ఇవాళ ఆయన నల్గొండ జిల్లాకు పోయి నిరసన తెస్తాడంట. నల్గొండ జిల్లాకు నిరసన కంటే ముందు అసెంబ్లీకి రా, అసెంబ్లీలో చర్చ చేద్దాం, ఇవన్నీ ప్రజలకు చెప్దాం, తారీఖులతో సహా ఏ ఏ రోజు ఏ ప్రాజెక్టులు మొదలైనవి, ఏ ప్రాజెక్టులు పూర్తయినాయి, ఎవడు ద్రోహి, ఎవడు తెలంగాణను ముంచిండు, ఎవడు తెలంగాణ ప్రజల్ని వంచించిండో నూటికి నూరు శాతము ప్రజలకు వివరిద్దాము.